హోస్ట్ నాగార్జున గారు స్టేజ్ పైకి వచ్చి గ్రాండ్ ఫినాలేని గ్రాండ్గా లాంచ్ చేయడం అయితే జరిగిపోయిందట. అయితే ఇప్పటికే టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ హౌస్లో డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేయటం, ఇక అలానే నాగార్జున గారికి గ్రాండ్ welcome చెప్పడం కూడా జరిగింది. అయితే మనందరికీ తెలిసిందే, ఫినాలే టాప్ టూ కంటెస్టెంట్స్ కోసం హోస్ట్ నాగార్జున గారు హౌస్లోకి ఎంట్రీ ఇస్తారు. అయితే హోస్ట్ నాగార్జున గారితో పాటు ఈసారి అమల గారు కూడా హౌస్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారట. ఇదైతే క్రేజీ అనే చెప్పాలి. దానితో పాటుగా ఈసారి ట్రోఫీ లిఫ్ట్ చేసేటప్పుడు ఒకటి రెండు సెలబ్రిటీస్ కాదు, దాదాపు ఇద్దరు ముగ్గురు సెలబ్రిటీ స్టేజ్ పైన ఉండబోతున్నట్టుగా తెలుస్తుంది. అది కూడా టాప్ సెలబ్రిటీస్ రాబోతున్నారట. గ్రాండ్ ఫినాలేని ఈసారి ఇరగదీసి ఒక్కసారిగా టీఆర్పీని పెంచడానికి బాగా ట్రై చేస్తున్నారు. అలానే Bigg Boss season nine T R P Bigg Boss season eight టీఆర్పీని cross చేసి సక్సెస్ఫుల్ టీఆర్పీ రేటింగ్లో అయితే పూర్తి చేసుకుంది. ఇక ఈసారి మనం ఎవరైతే బాగా ఇష్టపడుతున్నామో ఆ కంటెస్టెంట్స్ని మనం రేపటి నుంచి ఎల్లుండి నుండి అయితే చూడడానికి కుదరదు. చాలామంది tanuja అలానే కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే ఈ విషయం పైన ఫీల్ అవుతున్నారు, మళ్ళీ వీళ్ళిద్దరి బాండింగ్ మేము చూడలేము అని. అయితే ఒక బాండింగ్లో ఒక పర్ఫెక్ట్ లెవెల్లో వెళ్ళిన ఇద్దరు కంటెస్టెంట్స్ టాప్ టూలో ఉండడం మాత్రం ఇదే the first season. అలానే కామనర్ వర్సెస్ సెలబ్రిటీ అయితే జరగబోతుంది, ఎవరు ట్రోఫీని లిఫ్ట్ చేస్తారని. అయితే వాళ్ళిద్దరిలో ఎవరు ట్రోఫీ లిఫ్ట్ చేసినా వాళ్ళిద్దరికీ మాత్రం చాలా హ్యాపీ ఉంటుందని చెప్పాలి. ఎందుకంటే ఎప్పుడు కళ్యాణ్ని tanuja ఒక టాప్ లెవెల్లో చూడాలి, సక్సెస్ లెవెల్లో చూడాలి అనుకుంటుంది. అలానే కళ్యాణ్ కూడా tanujaని ఒక టాప్ లెవెల్లో, ఒక సక్సెస్ లెవెల్లో చూడాలి, తనకి నచ్చినట్టు తన హ్యాపీ మూమెంట్ చూడాలి అనుకుంటాడు. సో అలాంటి tanuja trophy lift చేస్తే కళ్యాణ్ హ్యాపీగా ఫీల్ అవ్వడా? ఒకవేళ ఇంతగా మోటివేట్ చేసి క్యాప్టెన్ని చేసి ఫస్ట్ ఫైనలిస్ట్ని చేసిన tanuja కళ్యాణ్ ట్రోఫీ లిఫ్ట్ చేస్తే హ్యాపీగా ఫీల్ అవ్వదా? మీరే చెప్పండి. అయితే ఇక డీమన్ సైలెంట్గా సూట్ కేసు తీసుకెళ్తాడనే టాక్ కూడా వినిపిస్తుంది. ఖచ్చితంగా ninety nine point nine percentage suitcase తీసుకెళ్తాడు అనే టాక్ ఆడియన్స్లో ఉందన్నమాట. మరి మన ఆడియన్స్ క్యాల్కులేషన్ కరెక్ట్ అనాలా, లేకపోతే అప్పటికి డీమన్ మైండ్ ఎలా ఉంటుందనేది మనం రీడ్ చేయలేము. సో సూట్ కేసు తీసుకెళ్లే అవకాశాలు ఉన్నాయి అంటున్నారు. సో అట్లీస్ట్ ఇంత హార్డ్ వర్క్ చేసినందుకు డీమన్ సూట్ కేసు తీసుకెళ్లడం కూడా వర్తి అనే చెప్పాలి, ఆయన కెరియర్ లెవెల్లో ఇంకా మంచి సక్సెస్కి వెళ్ళాలి అంటే. సో మీరేమనుకుంటున్నారు డీమన్ కోసం? కామెంట్స్ చెప్పండి.